హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దున షూట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, Idly అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను నిన్న షూట్ చేశానని చెప్పాను కదా, ఆ Idly పిండి వచ్చేసి మొన్నటిదనమాట. మొన్న ఒక త్రీ ప్లేట్స్లో పెట్టేసుకొని తినేసినాము. తర్వాత రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ ముందే బయట పెట్టేశాను. ఇంకా చూడండి, ఇప్పుడు ఒక త్రీ ప్లేట్స్లోకి అవుతుందన్నమాట. ఇంతకుముందు అయితే నేను దోశ పిండి పట్టినా Idly పిండి పట్టినా సరే ఒక త్రీ టైమ్స్ వచ్చేలాగా, అంటే పిండి ఎక్కువ పట్టేదాన్ని అండి. పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. సరేలే ఒకసారి పట్టేసుకుంటే ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినేయొచ్చు అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ Idly పిండి అయినా సరే దోశ పిండి అయినా అట్లా పట్టి స్టోర్ చేసుకునేదాన్ని. నాకు అనిపించింది అమ్మయ్య మంచిగా పని కొంచెం తగ్గుతుందిలే అని. కాకపోతే ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది ఏదైనా అని చెప్పి. అట్లా చాలా బాగుంటుంది ఫ్రెష్గా వేసుకుంటేనే. అంటే కొంచెం కొంచెం ఇంతకుముందు అయితే Idly పెట్టాలంటే సిక్స్ ప్లేట్స్ ఉంటాయి, ఇందులో సిక్స్ ప్లేట్స్ పెట్టేదాన్ని. ఎవరు తిన్నా తినకపోయినా సిక్స్ ప్లేట్స్లో పెట్టి మంచిగా ఎండబెట్టి సాయంత్రం పడేసేదాన్ని, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ పడేసేదాన్ని. నాకు అదంతా వేస్ట్ అనిపించింది, అట్లా వేయకూడదు. Idly అంటే ఒక ఫోర్ ఇడ్లీస్ బయట ఫార్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ అట్లా ఉంటుంది. మనం ఎందుకు చేసి పడేయాలి అనిపించింది. వాటి వాల్యూ ఏందనేది బయటికి వెళ్తే తెలుస్తుంది ఏదైనా సరే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అయితే Idly పెట్టేసాను ఒక త్రీ ప్లేట్స్లోకి, మా అబ్బాయికి నాకే అనమాట. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే చట్నీ వేస్తున్నాను. పల్లీలు పచ్చిమిర్చి అయితే చాలా అంటే చాలా తక్కువ, ఒకటో రెండు వేస్తాను అంతే. అట్లయితేనే బాగుంటుంది చట్నీ. హోటల్లో అంతే చేస్తారండి. పుట్నాల పప్పు నెక్స్ట్ పల్లీలు వేసి పచ్చిమిర్చి కొంచెమే వేసి అందులో టమాటో వేస్తారు. నెక్స్ట్ అదొకటి అదొకటి వేసి మంచిగా టేస్టీగా వేస్తారు. కాకపోతే కారం ఒకటి తక్కువ వేస్తారు. నేను అదొకటి తెలుసుకున్నాను, కారం తక్కువ వేస్తే టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కూడా తినే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. మా అబ్బాయి అయితే మంచిగా తింటాడు చట్నీ వేసుకొని, కారం లేకుంటే. ఇక అది కారం అనిపిస్తే నెక్స్ట్ డే అడగనే అడగడండి, వద్దు కారం వద్దని చెప్తా ఉంటాడు మా అబ్బాయి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే Idly ఉడికిస్తున్నాను. నెక్స్ట్ పల్లీలు వేయించుతున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అవుతుంది. ఇది నిన్నటిది షూట్ చేశాను కదా వీడియో. ఓకే చూడండి, ఇక్కడైతే నేను పచ్చిమిర్చి కడిగి ఇందులో వేసాను. మరి వేయించను అన్నమాట, అసలే వేయించను పచ్చిమిర్చి, పచ్చి వేసుకున్నా భలే టేస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చట్నీ కూడా తాలింపు పెట్టను. మా అబ్బాయి ఏందో అడుగుతుండండి, మమ్మీ నాకు Idly పెట్టు కావాలి, Idly పెట్టు అని అడుగుతున్నాడు. సరే మా అబ్బాయి కొరకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట బయట బయట రూమ్లో కూర్చొని.
మా చిన్న బాబు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఆయనను చూసుకుంటూ నేను వంట చేసుకుంటూ మా అబ్బాయిని చూసుకుంటూ ఇక వీళ్ళని చూసుకోవడమే నా పని అనమాట. వీళ్ళు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటా, అంతే. ఇంకా వీళ్ళు చికాకు చేయడము, ఏడ్చడము, లేదంటే ఇంకా ఉంటాయి కదా అని చిన్నపిల్లలు, అవన్నీ అవన్నీ ఏమీ ఉండవు అనమాట మా పిల్లలకి. చాలా హ్యాపీ ఇప్పటివరకు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా Idly అయితే పెట్టేద్దామని చెప్పేసి మా అబ్బాయి అయితే మస్తు ఆకలి మీద ఉన్నాడు. Idly అయితే చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా పొంగినాయి నా ఇడ్లీసు. ఇంకా ఈ Idly అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను, మా అబ్బాయికి ఇవ్వాలి. ఇది ఫాస్ట్గా చల్లారాలని చెప్పేసి కూలర్ పెట్టి కూలర్ గాలి పట్టుకొని నించున్నాను. ఒక టూ మి టూ త్రీ మినిట్స్ నించుని మా అబ్బాయికి ఇచ్చేసాను అనమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత Idly మస్తు కాలుతాయి కదా అండి, చేయి తెలియక చేయి పెట్టిండు అనుకో అది కాలేస్తుంది, ఏడుస్తాడు. నెక్స్ట్ డే Idly కూడా వద్దని చెప్తాడు మా అబ్బాయి, అదొక రీజన్ తోటి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే నేనైతే Idly కొంచెం చట్నీ ఉంటే అందులో వేసుకున్నాను, చాలా బాగుంటుందండి. అట్లా నేను కొంచెం లూజ్గా వేసాను చట్నీ, అందులో Idly వేసేసుకొని హ్యాపీగా తినేసాను. నేను ఒక ఫోర్ ఇడ్లీస్ తిన్నాను, సరిపోయింది అంతే. ఇక్కడేమో మిక్స్డ్ దాల్ డీమార్ట్లో తీసుకొచ్చిండు ర్యామ్స్. ఇది అయితే నేను మా అబ్బాయికి, చిన్న అబ్బాయికి ఇంకా ప్రిపేర్ చేసి పెడదామని చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇది కొంచెం అంటే తింటడా లేదా అని చెప్పేసి కొంచెమే వేయించుతున్నాను. సగము వేయించుకొని మంచిగా మాడిపోకుండా వేయించుకొని మిక్సీ పౌడర్ చేశాను. పౌడర్ చేసుకొని కొంచెం వాటర్ పోసి ఇందులో ఒక స్పూన్ అయితే వేద్దాము. అంటే రాగి జావ ఎలా అయితే చేస్తామో అలా అనమాట. ఫస్ట్ వాటర్లో కలిపి ఇందులో వేస్తాను, ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కదండి. ఉండలు కడితే తిప్పి తిప్పి ఇంకా చేయంత నొప్పి వస్తుంది, అది అంత మంచిగా అనిపించదు కదా. అందుకనే రాగి జావ లెక్క నేనైతే ఎవరిని అడగలే, ఎక్కడ ఎక్కడ ఎవరు చేసింది చూడలేదండి యూట్యూబ్లో కూడా. నేను అనుకున్నాను ఇట్లా ఇట్లా వేసి పెడితే ఇక తింటారు ఏదో ఒక విధంగానే, గ్యాస్ ప్రాబ్లం అయితే అయితే ఏమీ లేదు అనమాట. ఓకే, చూసారు కదా, ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను. అది వచ్చేసి ఒకటి స్పూన్ అయితే వాటర్లో కలిపి ఇందులో వేసాను అనమాట. మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను కదా నెయ్యి, మొన్న రవ్వ లడ్డులలో వేసాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది, అది కొంచెం ఉంది, మూడు నాలుగు స్పూన్లు. ఇందులో ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసాను. ఇక చూడండి, నేను చూసుకోలేదు అసలు. ఇక్కడ అయితే మా అబ్బాయికి ఇంకా తినిపిస్తున్నాను. ఫస్ట్ రోజు అండి, అసలు తినలేదు. నేను ఎన్ని రోజులు ఎందుకు టైం వేస్ట్ చేశానా అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఇంకా అంటే ఎన్ని రోజులు చేసి పెట్టుంటే చాలా బాగుండేదేమో అని పాలుతో సరిపెడుతున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే ఫస్ట్ రోజు అయినా సరే మంచిగా తినేసిండండి, చాలా బాగా తినేసిండు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అడిగిండు కావాలి అన్నట్టుగా, పెడితే తినేలాగా మంచిగా ఉన్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, చాలా హ్యాపీగా తినేసిండు. ఆ స్పూన్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా అబ్బాయి అన్నప్రాసన గిన్నె అనమాట. స్పూన్ వచ్చేసి అది సిల్వర్ ఇది చూడండి ఎంత బాగున్నాయి కదా. చూడండి ఇక్కడ మా అబ్బాయి అయితే నేను తినిపిస్తా మమ్మీ, నేను తినిపిస్తా అని ఇంకా చేయబట్టుకొని తినిపిస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది నిన్న మార్నింగ్ లెవెన్ థర్టీ ఆ టైంలో నేను మా అబ్బాయికి చేసి తినిపిస్తున్నాను. నెయ్యి నెయ్యి అయినా పాలైనా పెరుగైనా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అండి. ఎందుకంటే కొంతమంది తినరు, పిల్లలు ఇష్టపడరు. మా నాన్న అయితే చిన్నప్పుడు పెరుగుతోనే స్టార్ట్ చేశాను. ఇంకా పెరుగు మంచిగా తినేది. ఒక వన్ టూ ఇయర్ కనుక తిన్నాడండి, తర్వాత అసలు ముట్టుకోవట్లేడు, పెరుగు జోలికి పోవట్లేదు, పాలు జోలికి పోవట్లేడు. ఓకే, ఇంకా ఈ మిక్స్డ్ దాల్ ఉంటుంది కదా, ఆ మిక్స్డ్ దాల్ అయితే కొంచెము కొన్ని ఇంకా టూ మంత్స్ పోయిన తర్వాత మంచిగా ఉడకబెట్టాలి, కిచిడీలాగా ఉడకబెట్టి అందులో నెయ్యి వేసి తినిపిస్తే బాగుంటుంది. మా అబ్బాయికి తినే అంత లేదు ఇప్పుడు. మామూలుగా అట్లా స్పూన్తో ఇట్లా జావ జావ చేస్తే తాగుతున్నాడు అంతే. ఇదే ఫస్ట్ టైం కదా అండి, పిల్లల గొంతులో ఇరుక్కుంటుంది అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్న పిల్లల దగ్గర అంతే. ఇంకా నేనైతే అసలు వీళ్ళ చేతులకి వెళ్ళి మూతికి వెళ్ళి కళ్ళకి వెళ్ళి కాళ్ళకి వెళ్ళి చూసుకుంటూ కూర్చుంటా అంతే. ఏం చేతులు పట్టుకున్నారు, ఏ దేంతో ఆడుకుంటున్నారు, ఏం నోట్లో పెట్టేసుకుంటున్నారని అంత కేరింగ్ ఉంటేనే పిల్లలు చూసుకోగలుగుతామండి. లేదంటే మనము చాలా న్యూస్ వింటున్నాం కదా, పిల్లలకి ఆడుకోవడానికి జండుబామ్ సీసాలు ఇచ్చి థమ్స్అప్ మూతలు ఇచ్చి ఇబ్బంది పడే కంటే మనం చాలా వాళ్ళ దగ్గర ఉండి చూసుకోవాలి అంతే, ఇంకా వాళ్ళు పెద్దగా అయ్యేంత వరకు. ఇది వచ్చేసి నిన్న మధ్యాహ్నం అండి, నేను కాఫీ తాగాను. రిలాక్స్ రిలాక్స్ అండి, మంచి రిలాక్స్ వస్తుంది కాఫీ తాగిన తర్వాత. నిన్న మధ్యాహ్నం ఓ త్రీ థర్టీకి ఇది. ఇంకా చూడండి, అప్పటికే మా అబ్బాయి రెండు జతల బట్టలు ఇప్పేసిండు. ఇక టాయిలెట్ అని ఇదని అదని ఉంటుంది కదండి పిల్లలకి, మస్తు బట్టలు ఇప్పేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నిన్న మధ్యాహ్నం అన్నమాట. మమ్మీ నేను కూడా తినిపిస్తా అని మా అబ్బాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా తినిపిస్తున్నాడు అనమాట. ఓకే, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయనివ్వాలండి పిల్లల్ని, వాళ్ళకు కూడా తెలుస్తుంది, తెలుగు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనము ఏదైనా పని చేసేటప్పుడు ఎంకరేజ్ చేయాలి అంతే తప్ప పిల్లల్ని ఏ వద్దు, ముట్టుకోకు, చేయొద్దు అలాంటివి చెప్పకూడదు. మగోళ్ళైనా సరే ఆడోళ్ళైనా సరే వాళ్ళకి పని ఇంపార్టెంట్. తెలివి వస్తుంది, పని వస్తుంది, యాక్టివ్గా ఉంటారు. పెద్ద అయిన తర్వాత కూడా అదే ఫాలో చేస్తూ ఉంటారు కదా. చూడండి, మా అబ్బాయి అయితే నేను తినిపించే అంతవరకు నా చేయబట్టుకొని వదలలేదు, అట్లనే కంటిన్యూస్గా తినిపిస్తూ ఉంటే తినిపిస్తూ ఉన్నాడు చేయబట్టుకొని. ఓకే, ఫైనల్గా అయితే నిన్న ఈవినింగ్ టైంలో నేను గోచిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాను. నాకైతే చాలా ఇష్టమైన కూర అండి. తర్వాత రైస్ కూడా వండుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇద్దరు స్నానం చేయించాను వేడి నీళ్ళతోటి. ఇంక ఇక్కడ టీవీ చూస్తూ ఉన్నారండి. గోడలకు మా అబ్బాయి రాసిండు చూడండి. మా నాన్న అయితే స్కూలుకు పోయిన నాలుగు రోజులు బాగా రాసిండు అన్నట్టు గోడలకి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.